మాజీ ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి కుమారుడైనటువంటి కల్వకుంట్ల తారక రామారావు గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మేము ఎల్లారెడ్డి పట్టణ కేంద్రంలో కేక్ కట్ చేయడం జరిగింది. అలాగే ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మేము తెలియజేసేది ఏంటంటే, తెలంగాణ రాష్ట్రం ఈ రోజు అగ్రగామిగా ఉన్నదంటే దానికి ఏకైక కారణం అప్పటి IT శాఖ మంత్రివర్యులు తారక రామారావు గారి అని గర్వంగా చెప్పుకుంటున్నాం. అలాగే ఇలా IT రంగంలో పలు రాష్ట్రాలతోటి పోలిస్తే ఈరోజు తెలంగాణ రాష్ట్రం ముందంజలో ఉన్న విషయాన్ని ప్రస్తుత ప్రభుత్వం కూడా అంగీకరించింది. అంతేకాకుండా రానున్న రోజుల్లో సైతం కూడా బీఆర్ఎస్ పార్టీ అనేది మరింత బలంగా పుంజుకుంటుంది. మళ్లీ రానున్న రోజుల్లో సైతం ఇదే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, కల్వకుంట్ల తారక రామ్ గారు తారక రామారావు గారి ఆధ్వర్యంలో మళ్లీ ఖచ్చితంగా పార్టీ బలోపేతం ఉంటుంది. అంతేకాకుండా ఈరోజు మేము కేటీఆర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ప్రభుత్వ ఆసుపత్రిలోకి వచ్చి పరిశీలిస్తే ప్రభుత్వ ఆసుపత్రి అతి దయనీయ పరిస్థితిలో ఉంది. విధుల్లో ఉన్నటువంటి స్టాఫ్ కూడా వాళ్ళ సమయం అయిపోయిందని వెళ్లిపోయారు. అలాగే షిఫ్టింగ్ సిస్టంలో వచ్చే స్టాఫ్ కూడా రాకముందే వీళ్ళు వెళ్లిపోవడం అనేది కొంచెం బాధాకరమైన విషయం. అలాంటిది మళ్ళీ పునరావృతం కాకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని వైద్యుల వైద్యులకు తెలియజేయడం జరిగింది. అలాగే రోగులను కూడా పరామర్శిస్తే వాళ్ళు కూడా ఆసుపత్రిలో వైద్యులు సకాలంలో వైద్యం అందిస్తున్నారని వాళ్ళు సంతృప్తి వ్యక్తం చేయడం జరిగింది. ఈ పరిస్థితి రానున్న రోజుల్లో కూడా మరింత అభివృద్ధి చెందాలని మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున మేమందరం ఏకగ్రీవంగా ఆమోదించడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంకా మే గత ప్రభుత్వంలో మేము వంద పడకల ఆసుపత్రిని ప్రారంభించడం జరిగింది. అవి పిల్లలతో పిల్లలు వేసి థర్డ్ ఫ్లోర్ వరకు చేరింది. కానీ ఇప్పటి వరకు మళ్ళీ దాని మరమ్మతులు కానీ అభివృద్ధి పనులు కానీ వెంటనే చేపట్టాలని అధికార ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే పెండింగ్ ఉన్నటువంటి ఆర్టీసీ బస్టాండ్ కావచ్చు, అలాగే ఇంటిగ్రేట్ మార్కెట్ పనులను కూడా తొందరలో పూర్తి చేయాలని గౌరవ ఎమ్మెల్యే గారిని మేము సవినయంగా కోరుకుంటున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ.